కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీవారు కొలువై ఉన్న తిరుమల క్షేత్రాన్ని కాంక్రీట్ జంగిల్ కానీయొద్దని ఏపీ హైకోర్టు వ్యాఖ్యానించింది. తిరుమల కొండపై అక్రమ నిర్మాణాలు ఇలానే కొనసాగిస్తే కొంతకాలం తర్వాత అక్కడ అటవీ ప్రాంతం కనుమరుగవుతుందని హైకోర్టు ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. తిరుమల కొండపై జరిగే నిర్మాణాలపై నిరంతరం ఓ కన్నేసి ఉంచాలని టీటీడీకి ఆదేశాలు ఇచ్చింది హైకోర్టు. ఇకపై ధార్మిక సంస్థలమని చెప్పుకుంటూ ఇష్టారాజ్యంగా తిరుమలలో నిర్మాణాలు చేస్తామంటే కుదరదు అని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ మేరకు ఈ వ్యవహారంపై పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ఏపీ దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి, టీటీడీ ఈవో పలు ముఠాలకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. తిరుమలలో నిబంధనలకు విరుద్ధంగా ఇష్టానుసారంగా ధార్మిక సంస్థలు నిర్మాణాలు చేపడుతున్నాయని, అయినా టీటీడీ అధికారులు చర్యలు చేపట్టడం లేదని తిరుపతికి చెందిన మహేష్ అనే వ్యక్తి హైకోర్టును ఆశ్రయించాడు. ఆ నిర్మాణాలు జరగకుండా టీటీడీకి ఆదేశాలు ఇవ్వాలని పిల్లో కోరారు. తాజాగా దీనిపై ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవిలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారించింది. ఈ మేరకు తిరుమలలో అక్రమ నిర్మాణాలపై హైకోర్టు ఈ విధంగా స్పందించింది. తిరుమలలో నిర్మాణాల విషయంలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలని టీటీడీకి సూచించింది.